చికెన్తో రకరకాల రెసిపీస్ అయితే వచ్చినాయి కదండి. అవన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఒక్కటే ఒక ఎత్తు, అంత బాగుంది టేస్ట్. అదే చికెన్ bhorta Recipe ఎలా చేయాలో చూపించేస్తాను. ఫస్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి చికెను, చెక్క, లవంగాలు, షాజీరా, కొంచెం ఆయిల్, అలాగే కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని చికెన్ అయితే చాలా సాఫ్ట్గా కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక టమాటాని ఇలా ఫోర్కి గుచ్చుకొని ఆయిల్ రాసుకొని ఇది కూడా కొంచెం కాల్చుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని ఇట్లా ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. అచ్చం బ్రౌన్ ఆనియన్స్ ఎలా ఫ్రై చేసుకుంటాం అలాగా అవి ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలా వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిరగాయలు అలాగే పచ్చిమిర్చి ఇలా ఈ రెండింటిని కూడా వేరు వేరుగా అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఏమేమైతే ఫ్రై చేసుకున్నామో అవన్నీ వన్ బై వన్ అయితే ఇలా వేసుకొని కొంచెం టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు అయితే చేత్తోనే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మనం ఫ్రై చేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపేసుకున్న తర్వాత చివరికి అయితే కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. స్పైస్ లవర్స్ ఎవరైనా ఉంటే ఈ రెసిపీని అస్సలు మిస్ అవ్వద్దు, వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. టేస్ట్ కూడా భలే డిఫరెంట్గా అనిపించింది. మస్ట్ అండ్ షుడ్గా ఖచ్చితంగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి అయితే కలుపుకొని తింటుంటే చాలా బాగుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా సందేహాలున్నా సిద్ధాంతి గారిని ఒక్కసారి సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరు కోరుకున్న పనులు విషయాలు మూడో వ్యక్తికి తెలియకుండా జ్యోతిష్యం చెప్పబడును. మీరు కోరుకున్న అబ్బాయి కానీ అమ్మాయి కానీ మీ దగ్గరికి రావటానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారికి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోండి. Phone number double eight nine double seven four one seven double six.